ఇక ఈరోజు 12 రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే సోదరుల ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. మానసిక ధైర్యం పెరుగుతుంది. చేపట్టేటువంటి కార్యక్రమాల్లో ప్రోత్సాహాన్ని త్వరితగతిని పొందగలుగుతారు. ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. విదేశీ వ్యవహారాల్లో కూడా చొరవతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. విద్యా సంబంధిత విషయాలు అనుకూలం. స్త్రీలు శుభవార్తలు వింటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే గృహ సంబంధిత కార్యక్రమాల్లో మంచి విజయాలు సాధించగలుగుతారు. మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వృత్తిరీత్యా కూడా అనుకూలత పెంపొందింప చేసుకునేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. గతంలో చేసినటువంటి పొరపాట్లను సవరించుకోగలుగుతారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. వ్యాపార ఒప్పందాలు కూడా కలిసి వస్తాయి. నూతన ప్రయోగాల్ని అవలీలగా పూర్తి చేయగలుగుతారు. మానసిక సంతృప్తి కలిగి ఉంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక గృహ సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. వ్యవహారిక విషయాల్లో చిరు సమస్యలు తలెత్తుతాయి. ఆర్థిక పరమైనటువంటి అంశాలు త్వరితగతిని కలిసిరావు. వ్యాపారపరమైనటువంటి నిర్ణయాలు త్వరితగతిని తీసుకోలేకపోతారు. ఉద్యోగ అభివృద్ధికై చేసేటువంటి కార్యక్రమాల్లో స్వల్ప పేచీలు ఏర్పడతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఇక దూర ప్రయాణాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే క్లిష్ట సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. ఆర్థిక సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఊహించినటువంటి పరిణామాలు త్వరితగతిని పొందగలుగుతారు. మానసిక ఉత్సాహం పెరుగుతుంది. చేపట్టేటువంటి కార్యక్రమాలు ప్రోత్సాహాన్ని కలిగిస్తాయి. అన్ని రంగాల వారికి కూడా శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. విద్యా సంబంధిత ప్రయత్నాల్లో కూడా అనుకూలతని సాధించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇక ఆర్థిక సంబంధిత లావాదేవీలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే రాజకీయ రంగం వారికి బాగా కలిసి వస్తుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనిశ్చితి కొనసాగుతుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తప్పనిసరి. విద్యా సంబంధిత విషయాలు సామాన్యం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఆరోగ్య పరీక్షలు ఈరోజు మీకు మేలుని కలిగిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే నూతన ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాలు వ్యాపారరీత్యా పొందగలుగుతారు. ఆర్థిక విషయాల్లో చిరు విఘ్నాలు ఏర్పడినప్పటికీ అంతిమ విజయాలు సాధించుకోగలుగుతారు. మానసిక సంతృప్తికి చేసేటువంటి కార్యక్రమాలు బాగా రాణిస్తాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అభివృద్ధికే చేసేటువంటి కార్యక్రమాలు బాగా కలిసి వస్తాయి.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఇక రుణ సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక ప్రశాంతత కలిగి ఉంటారు. గృహంలో ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటే శుభవార్తలు వింటారు. ఆశించినటువంటి ప్రయోజనాలు అన్ని రంగాల వారికి కూడా చేకూరుతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో గతంలో చేసినటువంటి పొరపాట్లు సవరించుకోగలుగుతారు. మానసిక ప్రశాంతతగా చేసేటువంటి కార్యక్రమాల్లో కూడా అనుకూలత పెంపొందింప చేసుకోగలుగుతారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. వ్యవహారాల్లో నెగ్గుకు రాగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. విదేశీ ప్రయాణాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపార వాణిజ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి. నూతన కార్యక్రమాల్ని అవలీలగా ప్రారంభించగలుగుతారు. సంతోష వార్తలు గృహంలో చోటు చేసుకుంటాయి. ఆశించినటువంటి ప్రయోజనాలు అన్ని రంగాల వారికి కూడా త్వరితగతిని ఏర్పడతాయి. విభేదాల నుంచి బయటికి రాగలుగుతారు. సఖ్యతతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ ద్వారా విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక వ్యాపార ఒప్పందాలు ఈరోజు మీకు బాగా రాణిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరి. ఆశించినటువంటి ప్రయోజనాలు వ్యాపార రీత్యా పొందినప్పటికీ అసంతృప్తి కొనసాగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య చిరు సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు లేకపోలేదు. వ్యవహారాల్లో చొచ్చుకుపోయే స్వభావం ఉన్నప్పటికీ ప్రతికూలతని ఎదుర్కొనేటువంటి శక్తి తగ్గుతుంది. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో ఆచితూచి తీసుకునేటువంటి నిర్ణయాలు మాత్రమే కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక దూర ప్రయాణాలు ఈరోజు మీకు లాభిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్లయితే శుభ పరిణామాలు గృహంలో చోటు చేసుకుంటాయి. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. వ్యాపార ఒప్పందాల విషయంలో పొరపాట్లు వెలుగులోకి వస్తాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. విద్యా సంబంధిత విషయాలు అనుకూలం. విదేశీ సంబంధిత లావాదేవీలు కూడా అనుకూలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. ఆర్థిక సంబంధిత లావాదేవీలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆకస్మిక పరిణామాలు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. వృత్తిరీత్యా కూడా జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే కలిసి వస్తాయి. ఆర్థిక క్రమశిక్షణ లోపిస్తుంది. సంభాషణల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. విద్యా సంబంధిత విషయాలు చిరు విఘ్నాల్ని చవిచూస్తారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ప్రతికూలతని ప్రతిఘటించేటువంటి శక్తిని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక నూతన స్నేహాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే ధైర్యంతో కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. మంచి వార్తలు వింటారు.
శ్రేయస్కరమైనటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. నూతన కొనుగోలు వంటివి బాగా లాభిస్తాయి. వ్యాపార అభివృద్ధికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి. విదేశీ వ్యవహారాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు పెట్టుబడుల ద్వారా పొందగలుగుతారు. వృత్తిపరమైనటువంటి అభివృద్ధికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9, పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక కోర్టు సంబంధిత వ్యవహారాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి.